Hey everyone, welcome to San Food Labs. ఈ వీడియోలో మనందరి ఫేవరెట్ chaatrecipe ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈవినింగ్ అయిందంటే మనకు ముందుగా గుర్తొచ్చేది panipuri, దానితో పాటుగా chaat. బండి మీద దొరికే chaat కంటే టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ బఠానీ chaat కోసం టూ కప్స్ గ్రీన్ బఠానీ తీసుకున్నాను. జనరల్గా వైట్ బఠానీ వాడతారు, కానీ గ్రీన్ బఠానీతో కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. ఈ బఠానీ బాగా క్లీన్ చేసుకొని వాటర్ పోసుకొని సిక్స్ టు సెవెన్ అవర్స్ వరకు నానబెట్టుకుందాం. ఆఫ్టర్ సెవెన్ అవర్స్ చక్కగా నానిపోయినాయి. ఇప్పుడు వీటిని ప్రెషర్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక కప్పుకి మూడు కప్పుల వాటర్ పోసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని, నేను కల్లుప్పు వాడుతున్నాను. సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. బాగా మెత్తగా కుక్ చేసుకోవాలి. After six whistles pressure release అయిన తర్వాత చెక్ చేసుకుందాం. ఇలా చేత్తో పట్టుకుంటే ఇలా మెత్తగా అయిపోవాలి. ఇంతవరకు కుక్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని two to three tablespoon oil వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు బేలీఫ్, ఒక టూ పచ్చిమిర్చిని తరిగి వేసుకుందాం. వాటిని వన్ మినిట్ సాటే చేసుకున్న తర్వాత టూ ఆనియన్స్ని ఇలా కట్ చేసి వేసుకుందాం. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టూ టమాటోస్ని కట్ చేసి వేసుకుందాం. వీటిని బాగా మిక్స్ చేసుకుంటూ కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం మెత్తబడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ chaat మసాలా వేసుకొని మసాలా అంతా ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. బఠానీలో ఆల్రెడీ సాల్ట్ వేసాం కదా, ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మీ టేస్ట్కు తగినట్లు అడ్జస్ట్ చేసుకోండి. మనం వాటర్తో సహా బఠానీని ఇలా స్మాష్ చేసుకుందాం. మరీ మెత్తగా కాకుండా మరీ పలుకుల్లా కాకుండా ఇలా సగం పలుకులు సగం మెత్తగా అయ్యేంత వరకు స్మాష్ చేసుకొని మనం ఫ్రై చేసుకున్న మసాలాలో బఠానీని వేసుకుందాం. వీటిని బాగా మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకుందాం. ఇలా కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇవి వచ్చేసి ఆప్షనల్ అండి. ఇలా చెక్కలు మీ దగ్గర అవైలబుల్గా ఉంటే వాటిని వేసి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఒక టూ త్రీ మినిట్స్ నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో ఇలా కొత్తిమీర చల్లేసుకొని మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ batanichaat రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది, సూపర్ టేస్టీగా కూడా ఉంటుంది. మన బండి మీద దొరికే chaat కంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీని మీద టాపింగ్స్ వచ్చేసరికి మీకు నచ్చినవి సేవ్, ఆనియన్స్, టమాటోస్, ఇంకా panipuri, ఇంకా చెక్కలు ఏవైనా టాపింగ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది.
చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. లేట్ ఎందుకు మరి, ఇక కానిచ్చేద్దాం. ఈ chaat panipuri లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. మరో మంచి recipe తో మీ ముందుంటాను. Thank you. Stay blessed. Bye bye.